పేర్లు అడిగి చంపారని ఒకటి రాస్తే, దుస్తులు తొలగించి చూసి సున్నతి చేయించుకున్నాడా లేదా చెక్ చేసి చంపారు అని మరొకడు. ఇలా బీజేపీ పెయిడ్ IT cell సభ్యులు మరియు కనీస బాధ్యత లేని మీడియా పత్రికల ప్రచారం అంతా కూడా ఆర్ఎస్ఎస్ భావజాలానికి అనుకూలంగా చేస్తుంది. కేవలం ఒక మతాన్ని బూచిగా చూపించే ప్రయత్నం. తాగి చచ్చిపోయిన శవాన్ని మతం రంగు పులిమిన ఈ నా కొడుకులు.
కానీ ఇక్కడ చూస్తుంటే మొత్తం పరిశీలిస్తే మాత్రం ఇది యాక్సిడెంట్ కాదు, ఏదో జరిగింది, కుట్రపూరితంగా జరిగిందని బలంగా అనిపిస్తుంది మనకు.
నిజంగా టెర్రరిస్టులు వచ్చి మతం పేరుతో చంపితే మతానికి ఏంటి సంబంధం అని ఈ లంజా కొడుకులు ఈరోజు మాట్లాడుతున్నారు.
పేర్లు అడిగి చంపినట్లు వస్తున్న వార్తలను ప్రజలు నమ్మొద్దని కొన్ని మీడియా ఛానల్స్ చెప్తున్నాయి.
అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా మీరు? మతం పేరుతో చంపారు, జరిగిన విషయం చెప్పొద్దా? మీరు ఒక యాక్సిడెంట్ని తీసుకొచ్చి హత్య, రకరకాలుగా ఎన్ని క్రైమ్ స్టోరీస్ అల్లారు.
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి. క్రైస్తవులకు ముక్కిచ్చేయండి.
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి.
ఇస్లాములు పాకిస్తాన్ ఎలాగైతే విడగొట్టేశారో క్రైస్తవులు కూడా ఒక దేశాన్ని ఇచ్చేయండి.
ఒకవేళ మీకు దమ్ముంటే జాతీయ జెండాలో ఆ మధ్యనున్న రంగులు తీసేయండి, చించేయండి.
ఇప్పుడు నిజంగా అసలు కాశ్మీర్లో ఆ ఉగ్రవాదులు ఎంత ప్రమాదకరమో, ఈ లంజా కొడుకులు లోపల లోపల భారతదేశం లోపల ఉంటూ వీళ్ళు వ్యాప్తి చేసేటటువంటి విష ప్రచారం, విష భావజాలం అంతకంటే ప్రమాదకరం. ఆ ఉగ్రవాదులు ఎంత ప్రమాదకరమో ఈ లంజా కొడుకులు కూడా అంత ప్రమాదకరం. కళ్ళ ముందు ఆధారాలు ఉన్నా కూడా, ప్రభుత్వాలు ఎన్నో ఆధారాలు చూపిస్తున్నా కూడా, వీడియో సాక్ష్యాలు ఉన్నా కూడా మీరు అది హత్య అని చెప్పి ఒక మతం మీదకి పులిమేస్తారా? వాళ్ళు మతం పేరుతో వచ్చి చంపారని చెప్పి అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు, బాధితులు, చచ్చిపోయిన ఆప్తుల్ని కోల్పోయిన వాళ్ళు అంత బాధతో వాళ్ళు ఆవేదనతో చెప్తుంటే వాళ్ళ పెయిడ్ ఆర్టిస్టులు అంటారు లంజా కొడకల్లారా. మిమ్మల్ని ఏమని తిట్టారా మీరు అసలు? మనుషులా మృగాలరా మీరు అసలు?